అమ్ములు పచ్చడి ఎవరు పెట్టింది?
నేనే.
అలా ఏమేమి వేసినావు?
ఇలా మామిడికాయలు, ఉప్పు, కారం, అది జీలకర్ర, ఇంకా మెంతులు, ఆవాలు కలిపిన పొడి, అది అవి ఎల్లిగడ్డలు, పసుపు వేసిన.
ఉల్లిగడ్డలా? ఓకే.
ఉమ్.
మామిడికాయ ముక్కలకు ఎట్లా కారం కలిపినా
ఉమ్. నాలుగు గిలాసులకు ఒక గిలాస కారం, ఒక గిలాసు ఉప్పు.
సరిపోతుందా?
ఉమ్.
సరే, ఈసారి నీ చేతి ఈ ఈ సంవత్సరం నీ చేతి వన్ మామిడికాయ పచ్చడి టేస్ట్ చూడాలి. కలిపేసి.
ఉమ్.
ఇదేంటి పోపా?
పోపు.
ఇందులో ఏమేమి వేసినావు?
ఇందులో
జీలకర్ర, మెంతులు, మెంతులు, శనగలు,
జీలకర్ర, మెంతులు, ఆవాలు, శనగలు, పల్లీలు, ఇంకా ఎండుమిరపకాయలు, నూనె, పల్లి నూనె.
పల్లి నూనె.
ఆ.
ఓకే, కలుపు, మంచిగా కలుపు.
ఉమ్.
పచ్చళ్ళల్లో ఓన్లీ పల్లి నూనె వాడాలి, లేదంటే పప్పు నూనె వాడాలి.
ఉమ్.
మనం కొంచెమే పెడుతున్నాం కాబట్టి పల్లి నూనె సరిపోతుంది. ఆయిల్ తక్కువ అయ్యేలా ఉంది, కొంచెం పచ్చ
ఉమ్. పొడిగా.
పచ్చాయిలు కలుపుకుంటే బాగుంటుంది, పచ్చ రెడ్గా.
ఉమ్. అట్లనే మొత్తం పచ్చి చేసుకో.
పెట్టేస్తారు తెలుసా మాకయ్య అని పోపు పెట్టారు.
ఉమ్.
ఓన్లీ ఉప్పు, కారం,
ఉమ్.
మెంతి పొడి, ఆవ పొడి, ఎల్లిగడ్డ వేసేసి ఇలా ఆయిల్ వేసి, జస్ట్ అట్లనే పచ్చి ఆయిల్ వేసి
ఉమ్. ఉమ్. అది పట్టించిన నూనె అయితే కదా.
పెట్టేస్తారు అన్నమాట. లేదు, పప్పు నూనె ఉంటుంది. పచ్చళ్ళకు పప్పు నూనె, పల్లి నూనె మాత్రమే వాడతారు అన్నమాట.
ఉమ్.
మంచిగా కలిపేసి
ఉమ్.
కాకర వస్తుంది.
దాన్ని పోత పెట్టేలోపు అది వెళ్ళిపోతుంది.
ఒక సైడ్ నుంచి కలుపు, ఒక సైడ్ నుంచి ఇట్లా. ఇప్పుడు ఈ సైడ్ బేషన్ తిప్పు. ఆయిల్ సరిపోయిందా?
ఇంకొంచెం పడుతుంది.
అవసరం లేదు, ఆయిల్ సరిపోతుంది.
అవసరం
అది ఒక త్రీ డేస్ తర్వాత అందులో ఆయిల్ పైకి వస్తుంది.
మగ్గినాక ఊరుతుంది.
పైనుంచి మనం ఎల్లుల్లిపాయలు ముద్ద వేసుకున్నాం కదా, కొన్ని పోపు వేసుకున్నాం. ఇట్లా పైనుంచి కూడా కొన్ని గార్నిష్ చేసుకుంటే బాగుంటుంది. అంటుకున్నది అన్నిటికీ
ఇప్పుడు ఎల్లిగడ్డలు వేస్తే
ఇందులో వేసేసి ఒక చిన్న ముక్క నుంచి మొత్తం ఎత్తేసేయాలి. ఎత్తు. చాలు చాలు. ఇలా కొంచెం అన్నం వేసి ఇంకొంచెం ఇంకొంచెం కారం వేసింది, కారం చూస్తే భయం వేస్తుంది. ఓకే అది ఓకే. దీన్ని ఒక త్రీ డేస్ తర్వాత తీయకూడదు. అందులో అన్నం వేసుకో. ఫస్ట్ ఇల్లు వెయ్యి అన్నం.
పోపుకుని ఆయిల్
ఉమ్.
కొంచెం ఆయిల్ వేస్తాం.
చాలు. అలా
చాలు చాలు నాన్న, ఆయిల్ వేసినాం కదా చాలు.
ఇంకా పడుతుంది.
నువ్వు తిను ఫస్ట్, నువ్వు చేసిన పచ్చడి కదా, తిను. బాగుందా? కే ఈ సంవత్సరం మా అమ్మ చేసిన ఆవకాయ పచ్చడి ఫస్ట్ టైం ధైర్యం చేసి తినేస్తున్నా. ఏం కాదు కదా.
నేను బతికాను కదా. మాట్లాడతలేము.
సూపర్ అంటే సూపర్ ఉన్నది, నిజంగా బాగుంది. కానీ కొంచెమే పెట్టాను. పోయిన సంవత్సరమే ఇరవై కాయలు పెడితే పడేయాల్సి వచ్చింది పచ్చడి. మా వాళ్ళు ఏంటంటే ముక్క గట్టిగా ఉంటేనే తింటారు, మెత్తబడి తినరు. ఈ టేస్ట్కు నోట్లో నుంచి మాటలు రావట్లేదు. చాలా అంటే చాలా బాగుంది. స్పైసీనెస్ తగ్గించడానికి మేము మేమే కొంచెం ఇందులో ఆయిల్ వేసుకొని తినేస్తున్నాము. చాలా బాగుంది, చాలా అంటే చాలా బాగుంది. Very good Ammulu, all the best.
Thank you.
ఇలానే పచ్చళ్ళు పెడుతూ ఉండు.
లైక్ వంటలక్క.
లైక్
కార్తీక దీపం వంట.
వంటలక్క, వంటలక్క టూ సరేనా?
టూ.
తినతో వంటలు చేయించలేను, ఎందుకంటే హాస్టల్లో ఉంటుంది కదా. సో నెక్స్ట్ టైం తిని పచ్చడి పెట్టేది మొత్తం ఫుల్ వీడియో తీసి పెడతాను మీకు. ప్రస్తుతానికి ఇది కలిపేదే పెట్టాను. ఇంతకుముందు తీసాను, కానీ ఏమైందంటే అది డిలీట్ అయిపోయింది, సేవ్ అవ్వలేదు, చూసుకోలేదు నేను. సో డిలీట్ అయిపోయింది. ఇది కలిపేది మాత్రమే పెట్టాను. నెక్స్ట్ టైం ఇంకేదైనా పికిల్ పెడితే పూర్తి వీడియో పెడతాను.